హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే చుక్కకూరతోటి మటన్ కర్రీ అయితే చూపించబోతున్నాను. చుక్కకూరతో మటన్ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా, చపాతీలోకి, ప్లెయిన్ బిర్యానీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, అలాగే 2 యాలకులని ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి వచ్చి టేస్ట్ బాగుంటుంది మనకి. అలాగే ఒక స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర, 2 కాశ్మీరీ రెడ్ చిల్లీ కానీ లేదా బేడగ మిర్చి కానీ లేదా నార్మల్ చిల్లీ ఉన్నా వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇది బాగా వేగిన తర్వాత ఇక్కడ పావు కేజీ మటన్ కాబట్టి నేను ఒక కట్ట చుక్కకూరనే తీసుకున్నాను. హాఫ్ కేజీ అయితే మీడియం సైజు 2 కట్టలు అయితే సరిపోతుంది. మనకి మటన్ క్వాంటిటీని బట్టి చుక్కకూరని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఈ చుక్కకూర కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మన టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 టీ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. ఈ కారం అంతా కారంగా అనిపించదు కొంచెం, అందుకే 1.5 టీ స్పూన్ యాడ్ చేశాను. ఇదంతా బాగా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న అంగుళం సైజ్ అంతా అల్లాన్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పేస్ట్ను పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కుక్కర్ను తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా మనం బిర్యానీకి వేయించుకునే విధంగా, ఆ విధంగా వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. అప్పుడు ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి చక్కగా వేగిపోయాయి ఆనియన్స్ అనేవి. తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కొంచెం మెత్తబడేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, చుక్కకూర పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్లో మనం వేసుకున్న చుక్కకూర పేస్ట్ కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి ఈ చుక్కకూరలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాడిపోకుండా మనకి 4-5 నిమిషాలు ఫ్రై చేసేసరికి ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు బాగా సపరేట్ అయిపోయింది కదా ఆయిల్ అనేది. ఇప్పుడు ఇందులో మనం పావు కేజీ వాష్ చేసి పెట్టేసుకున్న మటన్ యాడ్ చేసుకుందాము.
ఈ మటన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ మటన్ ముక్కకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనకి మటన్లో నుంచి వాటర్ అనేవి ఊరుతాయి కదా, ఆ వాటర్ ఊరిన వాటర్ కూడా ఆవిరైపోయి మనకి మటన్ అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో మనకి ఉప్పు కారాలు ఏమన్నా తక్కువ ఏమో చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తక్కువైనందువల్ల కొంచెం యాడ్ చేసి మరొకసారి కలిపేస్తున్నాను. ఇక్కడ కొంచెం గ్రేవీ తిక్కుగా ఉంది, అందుకే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి మరొకసారి కలిపేసేసి కుక్కర్ మూతను పెట్టేసుకొని దీన్ని కనీసము 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ మటన్ను లేత ముదురుని బట్టి విజిల్లు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మటన్ చాలా లేతగా ఉంది కాబట్టి నేను 3 విజిల్సే పెట్టేశాను. 3 విజిల్స్కి ఇక్కడ మటన్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ విధంగా చేసుకున్న మటన్ అయితే మనకి ప్లెయిన్ బిర్యానీ అయినా, రాగి సంగటి, జొన్న రొట్టెలు ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.